మనం నెయ్యి వేసుకుంటున్నాం. నెయ్యి మరుగుతుంది. బ్రెడ్ ప్యాకెట్ తీసుకొచ్చుకొని సైడ్లు మొత్తం కట్ చేసుకొని స్క్వేర్ టైప్లో ఈ విధంగా కటింగ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా జీడిపప్పు, బాదం పప్పు చిన్న చిన్న పీసెస్గా నలగొట్టుకొని ఉంచుకోవాలి. ముందుగా మనం డబుల్ కా మీఠా తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఇందులో నెయ్యిలో వేసినాం కదా, నెయ్యి వేసాం కదా, దానిలో నుంచి మనం ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు వేయించాలి. జీడిపప్పు, బాదం పప్పు నెయ్యిలో బాగా వేయించి మంచిగా వేగేదాకా ఉంచాలి. చూడండి, చిన్నగా అవి బాగా వేగేటట్టు నెయ్యిలో బాగా వేయించాలి. ఉన్న బాదం పప్పు, జీడిపప్పుని తీసి గిన్నెలో సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత పుల్కా మీఠా కోసం మనం కోసిన బ్రెడ్ పీసెస్ని ఈ విధంగా ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. ఎందుకంటే ఇవి పట్టుకుంటే గట్టిగా ఉండాలి. ఈ విధంగా ఫ్యాన్ గాలికి ఆరనిస్తే బాగుంటుంది. ఇప్పుడు నూనె బాగా కాగిన నెయ్యిలో మనం ఒక్కొక్క పీసెస్ ఈ విధంగా పెట్టాలి. చూడండి, నెయ్యిలో మనం బాగా వేగనివ్వాలి బ్రెడ్ పీసెస్. మనం పెనం నిండా వేసుకొని నెయ్యిలో మంచిగా వేగనిస్తే చాలా బాగుంటుంది. బ్రెడ్ పీసెస్ మొత్తం మనం నెయ్యిలో వేయించుకున్నాము. ఇంకా జీడిపప్పు, బాదం పప్పు కూడా ఈ విధంగా వేయించుకుని ఉన్నాము. ఇంకా పాలు కూడా కాగి చల్లార్చి రెడీగా ఉంచాము. ఇప్పుడు పంచదార పాకం పడుతున్నాము. అది పంచదార వేసి దాంట్లో వాటర్ పోసి పాకంలాగా కొంచెం జిగురు జిగురుగా వచ్చేటట్టు పాకం పట్టాలి. తర్వాత పాకం ఎలా అయిందో, పంచదార పాకం మంచిగా అయ్యేదాకా పాకం పట్టి ఈ బ్రెడ్ పీసెస్ మొత్తం ఆ పాకంలో వేయాలి ఫ్రెండ్స్. పాకం రెడీ అయింది. బ్రెడ్ ముక్కలు చూడండి రిజ్వాన్ ఏ విధంగా వేస్తుందో, మంచిగా దాంట్లో వేసి మంచిగా చూడండి ఫ్రెండ్స్, అస్సలు రిజ్వాన్ ఏ విధంగా రెడీ చేస్తుందో, మంచిగా పాకంలో బ్రెడ్ ముక్కలు వేస్తుంది పీసెస్. ఫ్రెండ్, ఈ విధంగా వేసుకొని గరిటెతోని తిప్పుతూ ఉంటుంటే అవి మంచిగా మెత్తగా అయ్యేదాకా తిప్పాలి ఫ్రెండ్స్. పైకి కిందికి తిప్పుకోవాలి.
ఫ్రెండ్స్, పాలు పోసుకోవాలి. ఆ విధంగా పాలు మొత్తం పోసుకోవాలి ఫ్రెండ్స్. పోసుకుంటే మొత్తం ఈ విధంగా పాలు పోసుకోవాలి ఫ్రెండ్స్. పోసుకుంటే మనకి బ్రెడ్ డబుల్ కా మీఠా తయారవుతుంది. ఉన్న జీడిపప్పు బాదం పప్పుని ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, డబుల్ కా మీఠా రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బాదం పప్పు జీడిపప్పుని ఈ విధంగా వేసుకుంటే మనకి చూడటానికి బాగుంటుంది, తినటానికి బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి మన రిజ్వానా ఏ విధంగా చేస్తుందో వంటకం. ఫ్రెండ్స్, డబుల్ కా మీఠా రెడీ అయింది. ఇక తినాలి ఫ్రెండ్స్. తింటంటే ఉంటుంది ఎమ్మి ఎమ్మి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో చేసుకున్నాము, చాలా బాగుంటుంది.